7 శనివారాల వ్రతం చేసేటప్పుడు చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. అలా ఏమి పెట్టుకోకండి, ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, పిండితో చేసే దీపారాధన ఒకటి, అది వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనది. ఎన్ని దీపాలు పెట్టుకోవాలి ఇలా ఏమీ వద్దు, మీ మనసుకు తోచు ఓపిక ఉన్నంతసేపు ఎన్ని పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు. 7 కావాలంటే 7 పెట్టుకోవచ్చు, లేదనుకున్న ఒక్క దీపంలోనే 7 ఒత్తులు వేసి కూడా, 7 రోజుల 14 ఒత్తులు వేసి కూడా చేయవచ్చు. ఇలాగే చేయాలని ఏమీ లేదు. మన మనసు బాగుండాలి, మన కోరిక నిజమైన నిజాయితీగా ఉండాలి. ఇవి ఉంటే ఖచ్చితంగా మన కోరిక నెరవేరుతుంది. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అయితే కనుకరిస్తాడు, అదైతే నేను చెప్తున్నాను. సో నాకు తోచిన విధంగా నేను అలంకరణ ఇలా చేసుకున్నాను. అలానే వెంకటేశ్వర స్వామికి ఒక్కోసారి పూలు ఉండవు, ఏమి ఉండవు. అలాంటప్పుడు మీరు చేయాలనే భక్తి ఒక్కటే ఉంటే సరిపోతుంది. మన కోరిక అనేది చాలా బలంగా ఉంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని అయితే నేను నమ్ముతాను. నేను చెప్పిన ఈ ఒక్క మాట మీలో ఎంతమంది ఏకీభవిస్తారో నాకైతే కామెంట్ చేయండి. సో నేనైతే తమలపాకులతో ఇలాగా దీపారాధన చేసుకొని నా దగ్గర ఇంట్లో తినడానికి ఉన్న ఫ్రూట్స్ని ఇలా పెట్టాను. ఇవే ఫ్రూట్స్ పెట్టాలా, ఇవే చేయాలా అని ఏమి ఉండదు. మన భక్తి, మనం ఆ రోజు నిజాయితీగా ఉండడము, అబద్ధాలు చెప్పకుండా ఉండడము, ఎవరిని మోసం చేయకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే సరిపోతుందండి. ఆ ఒక్క రోజనే కాదు, ఎప్పటికీ కూడా అలా చేయకుండా ఉంటే మంచిది. అంటే మోసాలు చెప్పడం, అబద్ధాలు చెప్పడము ఇలాంటివి. సో ఎవరిని కూడా అనవసరంగా దూషించకుండా ఉండాలి. ఎందుకంటే ఏందో వేరే వాళ్ళ గురించి మనం కామెంట్ చేస్తే మనకేమొస్తుందండి. మీరు కామెంట్ చేయాలనుకుంటే నా ఛానల్లో కామెంట్ చేయండి, అంతే కదా. మన బాధలు మనమే పంచుకుందామండి. వేరే వాళ్ళ గురించి చెప్పి వాళ్ళు మళ్ళీ వాళ్ళకి వెళ్ళి చెప్పి ఆ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయడం కంటే ఈ పని చేసి చూడండి.